Hello అండి, welcome back to our channel. Okay అండి, ఈరోజైతే నేను చోలే కర్రీ చేశానండి. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, కొంచెం వెరైటీగా చేశాను. ఓకే అండి, దానికోసం ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని దాంట్లో టీ పొడి ఉంటుంది కదా, టీ పొడి వేసుకొని బాగా మరిగించుకొని పక్కకు పెట్టుకోండి. ఈ టీ పొడి వాటర్తో మనం చోలే కర్రీ చేసుకోబోతున్నాము. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, నెక్స్ట్ రెండు బేల్పత్తి ఆకులు, అలాగే జాపత్రి ఒకటి, మూడు లవంగాలు, ఐదు లేదా ఆరు మిరియాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడైతే కుక్కర్ గిన్నె స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం చెప్పిన మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలను ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మాత్రమే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఓకే అండి, నెక్స్ట్ ఈ చోలేని నేను నైట్ మొత్తం నానబెట్టుకున్నానండి. నైట్ మనం నానబెట్టుకుంటే మనకు మార్నింగ్ తొందరగా కుక్ అవుతుంది. ఓకే అండి, ఇంకా మూడు బిగ్ సైజు టమాటాలను కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ చూసారు కదా, చక్కగా గోల్డెన్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసి చక్కగా కలుపుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇది చోలే మసాలా, గరం మసాలా అన్నీ హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నానండి నేను, స్పైసీ ఎక్కువగా వేయకుండా పిల్లలకు తింటారు కాబట్టి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. నేను మసాలాలన్నీ కొంచెం తక్కువ క్వాంటిటీలో యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే కారం కొంచెం ఎక్కువగా యూస్ చేశాను కాబట్టి మసాలాలు కొంచెం తక్కువగా యూస్ చేశాను. పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం తక్కువగానే యూస్ చేయండి. మీరు కారం ఎక్కువ కావాలి అనుకుంటే మసాలాలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే అండి, సాల్ట్ కూడా చూసి వేసుకోండి, మీకు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం నైట్ మొత్తం నానబెట్టుకున్న చోలేని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మొదట ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న టీ డికాషన్ను ఈ విధంగా టీ జల్లీతో వడపోసుకొని మనం చోలేలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. నార్మల్ వాటర్కి బదులుగా మనం ఈ టీ డికాషన్ని వాడడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే కలర్ కూడా చూడ్డానికి మనకి చాలా బాగుంటుంది. ఓకే అండి, కుక్కర్ విజిల్ ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్, ఐదు లేదా ఆరు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్గా దింపే ముందు కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో అద్దిరిపోతుంది టేస్ట్. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో. ఈ కర్రీ అయితే మనకి రైస్లోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.